ప్రభువునందు ప్రియమైన దేవుని పిల్లలకు యేసుక్రీస్తు నామమున వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని విషయాలను మనము జ్ఞాపకము చేసుకుందాం. సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనమును చదువుకుందాం. యెహోవా యందు భయభక్తులు కలిగియుండుట చెడుతనము నసహించుకొనుటయే. గర్వము, అహంకారము, దుర్మార్గత, కుటిలమైన మాటలు నాకు అసహ్యములు. ప్రియమైన వారులారా, సొలొమోను వ్రాస్తున్న ఓ చక్కని మాట, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడము. దేవుడంటే భయము, భక్తి కలిగి ఉంటూ చెడుతనమును అసహించుకొనుట. ఇక్కడ ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారు చెడుతనమునకు చోటు ఇవ్వరు. దేవుడంటే భయము భక్తి కలిగి ఉన్నవారు, దేవుడంటే భయము భక్తి కలిగి జీవించేవారు చెడుతనమును ఇష్టపడరు, చెడుతనమును ప్రేరేపించరు, చెడుతనమును ఎట్టి పరిస్థితుల్లో ప్రోత్సహించరు. చెడుతనమును ఏం చేస్తారంటే అసహించుకుంటారు. తర్వాత చూడండి, గర్వము, అహంకారము, దుర్మార్గత, కుటిలమైన మాటలు నాకు అసహ్యములు. నాలుగు విషయాలు ఇక్కడ చెప్పబడుతూ ఉన్నాయి. వాటిలో మొదటిది గర్వము, రెండవది అహంకారము, మూడవది దుర్మార్గత, నాలుగవది కుటిలమైన మాటలు. ఈ నాలుగు కూడా దేవుడంటే భయభక్తు కలిగి జీవించేవారు అసహించుకోవాలి. ప్రియమైన వారులారా, మన జీవితాల్లో, మన హృదయములో ఈ నాలుగు ఏమైనా ఏలుబడి చేస్తున్నాయా? లేక ఏదైనా ఒకటి మనలో బలహీనత ఉంటూ ఆ బలహీనత మనలను దేవునిలో బలహీనపరుస్తున్నాయి బలహీనపరుస్తున్నాయా అన్నది మనము మనకు మనముగా పరీక్షించుకోవాలి. చూడండి, మొదటి మాట గర్వము. గర్వము ఇది సమయాన్ని బట్టి, స్థలమును బట్టి, మనకు అప్పుడప్పుడు మనలో కలుగుతూ ఉంటుంది. ధనగర్వము, బన బలగర్వము, అందగర్వము, ఇలాంటివి చాలా విషయాలే మనము చూస్తూ ఉంటాం, ఎరిగి కూడా ఉంటాం. అయితే అపోస్తులుడైన పౌలు రోమీయులకు వ్రాస్తూ పదకొండవ అధ్యాయము ఇరవయవ వచనములో ఓ చక్కని మాట అక్కడ వ్రాస్తున్నాడు. ఆ మాట ఏంటంటే, మీరు గర్వింపక భయపడండి. మీకు కలిగిన వాటిని బట్టి, మీరు పొందుకుంటున్న వాటిని బట్టి, మీరు దేనినైతే సాధించారో వాటిని బట్టి గర్వించొద్దు, కానీ వాటిని బట్టి దేవునికి భయపడండి అని అపోస్తులుడైన పౌలు రోమీయులకు వ్రాస్తూ ఉన్నాడు. సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము పదవ వచనము. గర్వము వలన జగడమే పుట్టును, ఆలోచన వినువానికి జ్ఞానము కలుగును. గర్వము ఏం చేస్తుంది? గర్వము మనలో ఉండడం వలన మనం ఎలాంటి వారం అవుతాము, ఏమి చేస్తాము అన్నది ఇక్కడ స్పష్టంగా వ్రాయబడి ఉంది. గర్వము వలన జగడము పుట్టును. గర్వము మనలో ఉండుట వలన జగడాలు, గొడవలు, విభేదాలు కలుగుతాయి అని ఇక్కడ స్పష్టంగా వ్రాయబడి ఉంది. కాబట్టి ప్రియమైన వారులారా, ఇంకొక మాటను వ్రాయబడి ఉంది చూడండి. ఇదే సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ వచనమును ఒకసారి చదువుదాం. నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును. చూడండి, నాశనమునకు ముందు గర్వము నడుచును. గర్వం ఎప్పుడొస్తుంది? మనము సంపాదించుకున్నప్పుడు. గర్వం ఎప్పుడొస్తుంది? మనము ఓ పెద్ద స్థాయికి ఎదిగినప్పుడు, ఆ స్థితిలోకి వెళ్ళినప్పుడు గర్వము వస్తుంది. గర్వము మనలో ఎప్పుడైతే ప్రారంభమవుతుందో దాని అర్థము ఏంటి అని అంటే నాశనమునకు మనము దగ్గర పడుతున్నామని. ప్రియమైన వారులారా, ప్రభు మనకిచ్చిన వాటిని బట్టి, మనము సంపాదించుకుంటున్న వాటిని బట్టి, మనము కలిగి ఉంటున్న వాటిని బట్టి మనము గర్వించొద్దు. గర్వము ఎప్పుడైతే మనలో ప్రవేశిస్తుందో దానితో పాటు మరొకటి మనం సంపాదించుకుంటున్నాం, అది నాశనము అనేది మనము గుర్తుపెట్టుకోవాలి. ఆమోసు గ్రంథము ఆరవ అధ్యాయము ఏడవ వచనమును మనము చదువుదాం. కాబట్టి చెరలోనికి ముందుగా పోవు వారితో కూడా వీరు చెరలోనికి పోవుదురు. అప్పుడు సుఖాసక్తులు చేయు ఉత్సవ ధ్వని గతించును. యాకోబు సంతతి వారికున్న గర్వము నా కసహ్యము. వారి నగరులకు నేను విరోధినైతిని గనుక వారి పట్టణములను వాటిలోని సమస్తమును శత్రుల వశము చేసెదను. ఇక్కడ వ్రాయబడిన మాట ఆమోసు భక్తుడు వ్రాస్తున్నాడు. గర్వము వలన మనము దేవునికి విరోధులమవుతాము. నీవు దేవునికి ఇష్టమైన వాడిగా ఉండాలంటే గర్వాన్ని విడిచిపెట్టి దేవునికి భయపడు. మన జీవితాల్లో మనము గర్వము కలిగి ఉన్నామా, లేకుంటే దేవుని యందు భయభక్తులు కలిగి దేవునికి మనము భయపడుతూ ఉన్నామా? ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, గర్వింపక భయపడండి, గర్వము వద్దు. గర్వము ఉండడం వలన జగడములు పుడతాయి. గర్వము ఉండడం వలన నాశనము కలుగుతుంది. గర్వము ఉండడం వలన దేవునికి విరోధులమవుతాం. కాబట్టి గర్వాన్ని మనలో విడిచిపెట్టి ప్రభుకి ఇష్టమైన వారిగా ఉంటూ దేవునికి భయపడుతూ, దేవుడంటే భయము భక్తి కలిగి జీవిస్తూ ఆయనకి ఇష్టమైన వారిగా ముందుకు సాగుదాం. అలాంటి కృప ప్రభు మనకు ఈ ఉదయకాల సమయాన అనుగ్రహించి మేలు చెయ్యునుగాక. ఆమెన్.